చురుకుదనం ఉంటుంది. ఎల్లవేళగా మరి ఎంత చురుకుదనం ఉంటే అంత మంచి చదువు కూడా అలర్ట్నెస్ ఉంటుంది. కాబట్టి చదువు కూడా చక్కగా వస్తుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ అనేది కూడా చాలా అవసరం. మా కొందరికి ఏమో చాలా మంది ఇప్పుడు మేము పెద్దగా అయిన తర్వాత చాలా మంది స్పోర్ట్స్ ఆడినా ఆడకపోయినా కొందరు ఏం చేస్తున్నారు, ఇళ్ళ కూర్చొని టీచర్స్ పెద్దవాళ్ళందరూ కూడా మరి అంటే ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని ఎక్సర్సైజ్ చేస్తున్నారు. కొందరు వాకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే కొందరు చేయని వాళ్ళకి అనేకమైనటువంటి మరి వ్యాధులు రావస్తా ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే పిల్లలు మరి ఈ రకంగా మీరు ఇటువంటి తరబితి ఇస్తున్నందుకు మీ మరి స్టూడెంట్ మీ అందరూ కూడా మరి ఉపాధ్యాయులకు అభినందిస్తూ, ఇది చదువు ఒక్కటే కాదు, మీ అందరూ తెలుసు ప్రపంచంలో మరి ఎన్నో రకాల స్పోర్ట్స్ జరుగుతూ ఉన్నాయి. క్రికెట్ అని, వాలీబాల్ అని, ఫుట్బాల్ అని, ఇక అథ్లెటిక్స్ ఉంది, రకరకాల అథ్లెట్స్ కూడా ఎవరికైతే ఘనంగా మరి ప్రపంచంలో కానీ జిల్లాలో మరి అదేవిధంగా నేషనల్ లెవెల్లో మరి అందరూ కూడా మరి ఈ రకంగా అదొకటే చదువు కూడా ఉద్యోగం వస్తుంది నిజమే. కానీ చదవకుండా స్పోర్ట్స్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి, అవునా కదా? మరి మీ అందరూ తెలుసు, మన తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ స్టూడెంట్ సిరాజ్ గారి మరి వారు యొక్క క్రికెట్లో రాణించినందుకు ఆయనకు డైరెక్ట్ డిఎస్సి ఉద్యోగం ఇచ్చారు. అలాగే ధోని కూడా మరి ఉద్యోగం ఇచ్చారు. అంటే చదువు ఒక్కటనే ఉద్యోగం రాదు, చదువు ఒక్కటే ఉద్యోగం రాదు. అనేక రకమైన సైంటిస్టులు కావచ్చు. మొన్ననే మన స్కూల్ నుంచి ఏడు మంది మన డైరెక్ట్ డాక్టర్స్ అయ్యారు. ఇంకా ఇదొక రకరకాలుగా మరి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇదొకటి కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, ఇంకేదైనా కూడా కావచ్చు, వ్యాపారంలో కూడా రాణించవచ్చు. కాబట్టి చదువు అనేది చాలా గొప్పతనం. దాంతో భాగంగా మన స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంట్. కాబట్టి మరి మన దేశంలో చాలా మంది సైనా నెహ్వాల్ కావచ్చు, సానియా మిర్జా కావచ్చు, సాక్షి మలిక్ కావచ్చు, ఈ రకంగా మరి మొన్ననే మరి మేరీ కోమ్ కావచ్చు, ఈ రకంగా అన్ని రకాల మరి నేషనల్ లెవెల్లో వాళ్ళు కూడా మరి పేరు పొందినటువంటి వాళ్లకు డైరెక్ట్ వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి. మరి రకరకాలుగా బహుమానాలు కూడా వస్తున్నాయి. ఈ రకంగా చదువుడే కాదు, కాబట్టి మీరందరూ కూడా చదువుతో పాటు ఈ యొక్క స్పోర్ట్స్ లో కూడా ఆడితే తప్పకుండా మీరు కూడా రావచ్చు. ఎవరికి సొంతం కాదు, మనమైతే ఇక్కడ రాణిస్తామో ఎక్కడైతే మనం అన్ని విధాలుగా అందరికన్నా ముందుంటామో తప్పకుండా మనకు అన్ని ఉద్యోగాలు వరిస్తాయని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు పిల్లలారా, మీరందరూ కూడా మరి అందరూ కూడా ఏది కూడా అందరూ సామరస్యంగా ఉండి ప్రతిదీ ఓడిపోయినా కూడా మళ్ళీ గెలవాలి. మరి చాలా సార్లు గెలవాలంటే అందరూ ఒకసారి గెలవరు. ఇప్పుడు రన్నింగ్ రేస్ పెట్టామనుకో అందరూ ముందరు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ రాదు, అది తర్వాత ప్రాక్టీస్ లో మనకి ఫస్ట్ ప్రైజ్ అట్లా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రకంగా స్పోర్ట్స్ లో మీరందరూ కూడా రాణించినట్లయితే తప్పకుండా ఉద్యోగాలు కావచ్చు, అనేక మరి మరి ఈ రకంగా చదువులు కావచ్చు, అన్ని కూడా మీకు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువుతో పాటు చదువు ఎంత ఇంపార్టెంటో మనకు ఈ రకం స్పోర్ట్స్ కూడా. కాబట్టి స్పోర్ట్స్ మీట్ పెట్టిన ఈ ప్రభుత్వానికి నిజంగా ప్రతి సంవత్సరం కూడా మరి రెండు సంవత్సరాలకు వస్తారా, ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ పెడతా ఉన్నారు. నేను రెండు మూడు సార్లు వచ్చాను, మరి అప్పుడు కూడా బాగానే ఉంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ విషయంలో మీరు ఇప్పుడే మన కేఎస్ జమీల్ గారు అడిగింది ఏంటంటే ఇక్కడ బౌండరీ వాల్ కావాలన్నారు. తప్పకుండా గవర్నమెంట్ అది ఫైల్లో ఆల్రెడీ ఫైల్ ఉన్నది అంటున్నారు. ఒక కాపీ మాకు ఇస్తే నేను నేను ప్రాసెస్ చేస్తాను. కాబట్టి ఆ డిపార్ట్మెంట్ కు మరి ప్రయత్నం చేస్తాం. హైలైట్ మన మాస్ట్ హైయెస్ట్ మరి మాస్ట్ కావాలంటున్నారు, హై మాస్ట్ లైట్ కావాలంటున్నారు, దాన్ని కూడా తప్పకుండా మేము చేపిస్తామని తెలియజేస్తూ ఇంకా మరి ఇంకా చాలా అవసరం ఉంటాయి, నీళ్లు కావచ్చు, ఇంకా రకరకాల. గతంలో మేము ప్రిన్సిపల్ రాములు గారు ఉండగా మధ్యలో స్టోన్ అని చెప్పినాం, అది కూడా అయిందో లేదో తెలియదు. అది నేను అంటే రాములు గారు వచ్చి మధ్యలో స్లాబ్స్ అంటే మరి మన స్టోన్ అని ఇవ్వమని అంటే నేను కంపెనీకి చెప్పినాం, అది కూడా ప్రాసెస్ చేసి అది కూడా చేపిస్తాం. మరి పైన గతంలో రాములు గారు గతంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ పైన షెడ్ కూడా కావాలన్నారు. ఒకటి అన్ని ఒక్కసారి రావు, అన్ని కొన్ని కొన్ని ఒక్కొక్కటి కూడా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు బాగా రాణించాలని, దేశ దేశాలకు నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లో మేము అందరూ కూడా పోవాలని ఆశిస్తూ మరి ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ముఖ్య ప్రిన్సిపాల్కి, ఉపాధ్యాయులకి, మరందరూ కూడా స్పోర్ట్స్ టీచర్కి మీ అందరూ కూడా ధన్యవాదాలు పెట్టుకుంటూ మీ అందరికీ అభినందిస్తూ ముగించుకుంటున్నాం. Thank you.